ఈ వీడియో ఒక్కసారి చూడండి దోస్తు. ఈ వీడియో చూసిన తర్వాత మనకైతే జీవితంలో నేర్చుకోవడానికి చాలానే దొరుకుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుద్ది. తల్లి అయితే ముందు వెళ్ళిపోయింది, కానీ ఈ పిల్లలకి ఎగరలేకపోతున్నాయి. కానీ అవి ఓటమిని అస్సలు ఒప్పుకోవట్లేదు. ఒక్కసారి ఓటమిని ఒప్పుకున్నాయంటే అది ప్రాణాలు పోయినట్టే లెక్క. మనం జీవితంలో ఏం సాధించాలన్నా కానీ ఓటమిని అస్సలు ఒప్పుకోకూడదు. కాదంటారా? కామెంట్లో చెప్పండి. చూడండి, ప్రయత్నం చేసి చేసి ఎలాగైతేనో చివరికి అవి సాధించాయి. తన తల్లి దగ్గరికి అయితే చేరుకున్నాయి. నిజంగా ఓటమిని ఒప్పుకోకుండా మనం కష్టపడితే ఎటువంటి ప్రయత్నమైనా సరే ఫలిస్తుంది.